ఈరోజు ఈ పరిస్థితుల్లో ఈ కొన ఊపిరిలో ఉన్న కోనసీమ రైతులకి ఊపిరి పెద్ద అనే ఉద్దేశంతో ఇక్కడికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు వారికి పేరు పేరున ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి రైతు యొక్క ఆయుష్ అయితే రోజులు పోసుకుని ఇంకొక వంద సంవత్సరాలు బతికి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాలని మనస వాచ కోరుకుంటూ ఈ స్థాయిని మా దేవవర ప్రసాద్ రాజోలు స్థానిక ఎమ్మెల్యే ఒక భూమి కింద తీసుకొచ్చి దీని మీద పర్యవేక్షణ చేసి మాకు Pawan Kalyan వరకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి దేవవర ప్రసాద్ గారు అని. అలాగే కలెక్టర్ గారికి అనేక విన్నపాలు చేశాం, ఆయన నుంచి కూడా మాకు సపోర్టే వచ్చింది. ఇకపోతే ఈ పరిస్థితిని ఇంతవరకు తీసుకుంటే పత్రికా విలేకరులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరించుకుంటున్నాం. సార్, మీరు వస్తారనే ఆశతోటి ఎదురు చూస్తున్నాం. గత ఐదు పద్దెనిమిది మాసాల నుంచి ఎప్పుడు వస్తారా మా Pawan Kalyan ఈ janasena ఈ భూమిని తొక్కి బంగారపు బాట వేస్తారని ఆశతోటి బతుకున్నాం. ఒక్కసారి చూడండి సార్, అటు ఈ మొక్కని మీరు కాపాడతారని, ఈ రైతుని కాపాడతారని రెండు తెచ్చి మీకు ఇవ్వాలనుకుంటున్నాం. రమారా మీ శంకరతోటి వైనతేయ నదిలో కలిసి నాలుగు సబ్ డ్రైన్స్, ఇరవై మైనర్ డ్రైన్స్ ఉండి ఈ మా రాజోలు నియోజకవర్గం అరవై గ్రామాలకి పన్నెండు గ్రామాలు ప్రత్యక్షంగా, ఇరవై రెండు గ్రామాలు పరోక్షంగా సర్వనాశనం చేసింది సార్. మేము బ్రతకడం ఎలాగో తెలియని పరిస్థితిలో కొట్టుమట్టాడుతున్నాం. మేము అనేక సార్లు విన్నవించాం. గత ప్రభుత్వం గురించి చెప్పే ఉద్దేశం మాకు లేదు. అదొక రాక్షస ప్రభుత్వం, మంది ఇది శ్రీరామరాజ్యం అనేటువంటి ఈ రాజ్యంలో ఏదో వెసులుబాటు జరగపోతా ఈ రైతు కాని ఉద్దేశం మీద మేము మిమ్మల్ని తీసుకురావడానికి అనేక శక్తి వంచన పోరాడితే మా స్థానిక ఎమ్మెల్యే గారి దయా దాక్షిణ్యాలతోటి మిమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్. ఇక్కడ రెండు వేల ఎకరాలు రమారమి రెండు లక్షల కొబ్బరి చెట్టు ఈ విపత్తు వల్ల సర్వనాశనం అయిపోయింది సార్. మేము ఏం చేయలేని పరిస్థితి పరిస్థితుల్లో మేము కొట్టుమిట్టాడుతున్నాం సార్. మాకు ఈ శంకరగుప్తంలో వచ్చినటువంటి నీరుని ఈ తోటల్లోకి ఎక్కడా చేయాలి. ఒక్క తోటలే కాదు సార్ పోతా, ఇక్కడ ఒక్కసారి చూస్తే మీరు లేచి చూస్తే పక్కనే మా కాపురాలు చేసే ఇళ్ళు ఉన్నాయి. మేము తాగటానికి నీరు లేదు, ఉండటానికి చోటు లేదు, కనీసం పశుగ్రాసం కూడా లేని పరిస్థితుల్లో మేము బతుకుతున్నాం సార్. మేము మేము అనేక అప్పులు చేసాం. ఆ అప్పుల్ని మీరు తీరు ఎలా చేస్తారో, మా పరిష్కారానికి ఏం చేస్తారో దానికి కారణం మీరే సార్. పన్నెండు గ్రామాల్లో మీరు తప్ప సొక్క చెప్తే బాధలన్నీ తెలుస్తాయి సార్ మీకు మీకు ఓపెన్గా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ గ్రామాల్లో మాకు మరలా మా Pawan Kalyan అనే వ్యక్తి మేము మా ఊపిరినంత వరకు ఈ గ్రామంలో ప్రతి చోట అడుగు వేసిన ప్రతి చోట ఆ Pawan Kalyan గారు మాకు కనిపించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఇంకొక విషయం మీకు చెప్పాలా, ఇక్కడ ఈ కొబ్బరి తప్ప ప్రత్యామ్నాయం ఇంకోటి లేదు. ఈ శంకరగుప్తం ట్రైన్ వల్లే ఇక్కడ బాగుపడతా. గతంలో ఇక్కడ వేసవి విడుదలాగా ఉండేది సార్. మీలాంటి పెద్దలు, ఇటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వచ్చి ఒక పది రోజులు ఈవేళ మీ చేసినా మాకు చేసేయగలరు. గవర్నమెంట్ మాకు ఏమి ఇవ్వక్కర్లా, మీ యొక్క నడక అటువంటిది కాబట్టి మీరు ఎప్పుడు వస్తారా, మాకు ఏదో ఒకటి మంచి జరుగుతుందని ఆశతోటి ఉన్నాం. మా అదృష్టం ఏంటో కానీ ఈవేళ మీకు పెట్టించాలను వాయిదేసుకున్నాం సార్. మీరు ఇంక మమ్మల్ని నిరాహార దీక్ష చేసే పరిస్థితి తీసుకురావద్దు. మమ్మల్ని దయ ఉంచి మమ్మల్ని ఒక ఒక బారిని తీసుకురావాల్సిన బాధ్యత మీకుందని మనస వాచ కర్మణ కోరుకుంటూ నీకు ఆ భగవంతుడు ఆయురారోగ్యశ్రేయులు భోగభాగ్యాలు నూరేళ్లు బ్రతికి ఈ రాష్ట్రాన్ని సుభిక్షం చేయాలని మనస వాచ కోరుకుంటూ thank you, thank you to all sir.